దుర్గా దేవి చేతిలోని ఎనిమిది ఆయుధాలు చెప్పే జీవిత సత్యాలేంటో తెలుసుకోండి.
హిందూ మతంలో నవరాత్రులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ వేడుకలను జరుపుకుంటారు.
నవరాత్రుల్లో దుర్గా మాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు.
అనంతరం దశమి రోజున విజయదశమి పండుగను దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. హిందూ మతంలో దుర్గా దేవిని అత్యంత శక్తివంతమైన దేవతగా పరిగణిస్తారు. ఈ దేవత దుష్ట శక్తులను నాశనం చేసి రాక్షసులను సంహరిస్తుంది, ప్రభువులను రక్షిస్తుంది. ఈ అమ్మవారికి ఎనిమిది చేతులు ఉంటాయి. సింహంపై స్వారీ చేస్తుంది. అమ్మవారి అష్ట ఆయుధాలు కొన్ని శక్తులకు ప్రతీక. ఇవి మనకు జీవిత పాఠాల గురించి తెలియజేస్తాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి. సంతోషానికి ప్రతీకగా శంఖం. దుర్గాదేవి తన ఎడమ చేతిలో ఎగువ భాగంలో శంఖాన్ని పట్టుకుని ఉంటుంది. ఇది సంతోషానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. తన చేతిలోని శంఖం ధ్వనికి జీవకోటి రాసులలో చెడు లక్షణాలుండే వారంతా భయపడతారు. దుర్గాదేవి వరుణుడి నుంచి ఈ శంఖాన్ని స్వీకరించింది. రెండు. శక్తివంతమైన విల్లు. దుర్గాదేవి ఎడమ వైపున రెండో చేతిలో విల్లు, బాణంతో దర్శనమిస్తుంది. ఇవి శక్తి సామర్థ్యాలకు ప్రతీక. రాక్షసులతో పోరాడే సమయంలో ఆ తల్లి ఈ ఆయుధాలను ఉపయోగించిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. దుర్గాదేవి ఈ ఆయుధాన్ని వాయుదేవుడి నుంచి పొందినట్లు పెద్దలు చెబుతారు. మూడు. త్యాగానికి చిహ్నంగా తామర. దుర్గామాత ఎడమ వైపున మూడో చేతిలో తామర పువ్వును పట్టుకుని దర్శనమిస్తుంది. ఈ పువ్వు త్యాగానికి చిహ్నం. అంటే మనం బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా వాస్తవ ప్రపంచంలో జీవించాలి. బురదలో వికసించిన తామర పువ్వులా మనుషులందరూ కలిసి మెలిసి జీవించాలని, తమ గుణాలను పెంచుకోవాలని, మోహం, అత్యాశకు దూరంగా ఉండాలని చెబుతుంది. నాలుగు. త్రిశూలం. దుర్గామాత ఎడమ వైపు ఉండే నాలుగో చేతిలో త్రిశూలాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆ తల్లికి అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఈ త్రిశూలంతోనే అమ్మవారు మహిషాసురుడిని మట్టుబెట్టింది. శివయ్య తన త్రిశూలాన్ని అమ్మవారికి ఇచ్చాడు. దీన్ని ధైర్యానికి ప్రతీకగా భావిస్తారు. త్రిశూలంలోని మూడు భాగాలు సత్వ, తమో, రజో అనే మూడు లక్షణాల గురించి బోధిస్తుంది.
ఐదు. వినాయకుడి నుంచి ఖడ్గం. దుర్గాదేవికి కుడి వైపున రెండో చేతిలో ఖడ్గం ఉంటుంది. ఇది చెడు, అజ్ఞానాన్ని నిర్మూలిస్తుంది. వినాయకుడు ఈ ఖడ్గాన్ని దుర్గాదేవికి బహుమతిగా ఇచ్చినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఆరు. కళానందం. దుర్గా మాత కుడి వైపున మూడో చేతిలో గదను కలిగి ఉంటుంది. దుర్గాదేవికి ఈ ఆయుధాన్ని యమ ధర్మరాజు ఇచ్చినట్లు చెబుతారు. ఈ ఆయుధాన్ని కళానందం అంటారు. ఇది బలం, విధేయత, ప్రేమ, భక్తికి ప్రతీకగా భావిస్తారు.
ఏడు. సుదర్శన చక్రం. దుర్గాదేవి కుడి చేతిలో చూపుడు వేలిపై సుదర్శన చక్రంతో దర్శనమిస్తుంది. శ్రీకృష్ణుడు దుర్గా మాతకు తనకు ఇష్టమైన ఆయుధాన్ని దుర్గామాతకు ఇచ్చేశాడు. ఎందుకంటే ఈ లోకమంతా ఆ తల్లే నియంత్రిస్తుందని అందరూ నమ్ముతారు. ఈ సుదర్శన చక్రం ధర్మానికి చిహ్నం. ఇది జీవితంలో మన విధులను నిర్వర్తించే పాఠాన్ని బోధిస్తుంది.
ఎనిమిది. సర్వశక్తుల. దుర్గామాత ఒక చేత్తో భక్తులను అనుగ్రహిస్తుంది. అలా అనుగ్రహించే తల్లి చేతిలో ఓం గుర్తును మనం గమనించొచ్చు. ఓం అంటే భగవంతుని జ్ఞానం మనలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే సర్వశక్తులు అందులోనే ఉన్నాయని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది.
ఈ ఆయుధాలు మాత్రమే కాకుండా ఆది పరాశక్తి అయిన ఈ దేవి సింహంపై స్వారీ చేస్తారు. క్రూరత్వం, హింసాత్మక ఘటనలకు సింహాన్ని ప్రతీకగా భావిస్తారు. అలాంటి సింహంపై స్వారీ చేయడం వల్ల దూకుడు, ఇతర ధోరణులను నియంత్రించే శక్తి తనకు ఉందని అందరికీ తెలియజేస్తారు. My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.